అదేంటండి ఇన్ని ఏళ్లుగా అత్తయ్యకి తెలియకపోవడము చాలా ఆశ్చర్యంగా ఉందండి.
లేదు మహిత, అమ్మకు చెప్దామనే అనుకున్నాము. కానీ డాక్టర్లు ఏం షాకింగ్ న్యూస్లు చెప్పొద్దనేసరికి నాన్న మమ్మల్ని వదిలిపెట్టిపోయినట్లు నేనే అమ్మకు చెప్పాను. తను చేసిన తప్పుకి పక్షవాతంతో తను చనిపోయింది.
పోనీలేండి, ఇప్పుడు ఆమె చనిపోయింది కదా, ఇప్పుడన్నా మామయ్యని అత్తయ్యని కలుపుదామండి.
అవును, నేను అదే అనుకుంటున్నాను మహిత, అమ్మ నాన్నని కలపాలని.
కానీ ఎందుకోనండి మామయ్య రావడానికి చాలా సంకోచిస్తున్నాడు. ఎలాగైనా మామయ్యలో ఉండే గిల్ట్ని మనం పోగొట్టాలి. మర్చిపోయినానండి, అత్తయ్య పైన పిల్లలతో ఏం అవస్థలు పడుతుందో ఏమో. ఇంకొక విషయం అండి, ఇప్పుడే మనం మామయ్య దగ్గర పోయినట్టు చెప్పేది వద్దు, నందా విషయంలో పోయినట్టు చెప్దాం.
అవును మహిత, నేను అదే అనుకుంటున్నాను, నువ్వు అదే చెప్పేశావు. సరే పోదాం పోదా.
అమ్మమ్మ, నీకు గేమ్ ఆడేకి తెలీదా?
నాకెట్లా తెలుస్తుంది నాన్న, మా కాలంలో మొబైల్సా ఏమన్నానా చెప్పు. అయినా ఈ కాలం పిల్లలు భలే షార్పు నాన్న. ఏ అభి,
ఏమత్తయ్యా గేమ్స్ ఆడుతున్నారా మీరు బాబుతో?
ఆ వాడు ఆడుతున్నాడు గేమ్స్, మీరు కూడా నాతో గేమ్స్ ఆడుతున్నారులేమ్మా.
మేమేం ఆడినాం అత్తయ్య గేమ్స్?
చిన్నపిల్లల్ని నాకు వదిలిపెట్టి 2 రోజులు కర్నూలు పోయిస్తారా? ఏమంత అవసరం వచ్చింది?
మా ఏదో అవసరమై పోయినాంలేమా నందా విషయంలో. అయినా పిల్లల్ని ఒక 2 రోజులు చూసుకోలేవా నువ్వు?
నువ్వు చూసుకోరా తెలుస్తుంది. నీ చెల్లెలు వీడిని వదిలిపెట్టి పోయిందా? వీడు చార్విక్ కొట్లాడు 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 పెడతన్నారు, ఆ చిన్నోడ ఏడుస్తున్నాడు.
అదేంటి అత్తయ్య, లక్ష్మి ఉంది కదా, లక్ష్మి కూడా చూసుకుంటాను కదా.
సరే సర్లే, కర్నూలుకి ఎందుకు పోయినారు ఆ విషయం చెప్పండి ఫస్ట్ నాకు.
అమ్మయ్యా, అమ్మ వదిలేటట్లు లేదే, ఎట్లా ఒకటి మేనేజ్ చేయాలి. అబ్బా ఆకలి అవుతుంది, రా అమ్మా, నీ చేతి వంట తినాలనిపిస్తాంది, రా కిందికి పోదాము.
మొత్తానికి టాపిక్ మాత్రం భలే చేంజ్ చేస్తారా.
అబ్బా మీరు అనుకున్నట్టు ఏంది లేదు అత్తయ్య,
ఏదో జరుగుతాంది కనుక్కుంటానుండు.
మన నందా ఉన్నాడు కదా, నందా పని మీద పోయినాం అంతే. రండి అత్తయ్య. లక్ష్మి, బాబువి అట్లా బట్టలు ఉన్నాయి తామ్మా, ఇస్త్రీ చేద్దాము. ఎందుకు లక్ష్మి అంత డల్లుగున్నావు?
ఏం లేదక్క, మీరు మొన్న కర్నూలు పోయినారు కదా, అప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగిందక్క.
ఏం జరిగింది లక్ష్మి?
ఏం లేదక్క, నందాస్వామి బ్యాంకులో 50 లక్షలకి సూరిటీ పన్నాడంటక్క.
నందా స్వామి గురించి తెలిసిందే కదా లక్ష్మి, ఏదో ఒకటి ఇంటి మీదకి తెస్తా అంటాడు. ఉన్నాడు కదా ఆపద్బాంధవుడు మీ బావ, తీరుస్తాడులే లక్ష్మి.
అయ్యో అక్క, నందాస్వామి చేసే పనులు మనకేం కొత్త కాదు. నీకు తెలియని ఇంకో ట్విస్ట్ ఉంది. మన ఆడబిడ్డ భర్త ఉన్నాడు చూడు గణేష్, అతనికి కూడా ఇన్వాల్వ్ చేసినాడు.
గణేష్ ఇన్వాల్వ్ చేసినాడా? అయ్యో రామా, ఇంకా మన ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుంది లక్ష్మి. ఇంతకీ ఎంత షూరిటీ పడినాడు?
50 లక్షలక్క.
50 లక్షలకు షూరిటీ పడినారా ఇద్దరు?
అవునక్క, వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు లక్కీగా అత్తయ్య పార్కు పోయిందక్క పిల్లల్ని పిలుచుకొని.